హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Smiley Jaya vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ మీ అందరితోటి మరొక వ్లాగ్ అయితే గిన షేర్ చేసుకుంటున్నానండి. సో వీడియో అయితే గిన ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్కి వచ్చి, సో ప్లీజ్ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో వ్లాగ్ వచ్చేసి ఉగాది పండుగ తర్వాత తీసిన వ్లాగ్ అండి. మనకు ఉగాది పండుగ అంటేనే ముఖ్యంగా మనం అందరం కూడా ఎక్కువగా అమ్మవారి గుళ్ళకి వెళ్తూ ఉంటాం కదండి. ఇంకా ఈ పండుగ నుంచే అమ్మవార్లకి కోళ్ళను పెట్టుకోవడము, ఇంకా కొంతమంది అయితే గిన పొట్టేళ్ళని అది పెట్టుకొని దేవర చేసుకుంటూ అమ్మవారి మొక్కుబళ్ళు ఏమైనా ఉంటే చెల్లించుకోవడము అట్లా చేసుకుంటుంటారు కదా. సో అట్లా ఇంకా ఈ ఉగాది పండుగ నుంచి ఈ 3 నెలల లోపు మనం ఎప్పుడైనా మనకు కుదిరినప్పుడు వీలు చూసుకొని అమ్మవారికి అయితే కనుక పండగ చేసుకోవడం అనేది చేసుకుంటుంటాం కదా. దేవర చేసుకోవడం, కోడిని పెట్టుకోవడం అట్లా చేసుకుంటుంటాం కదా. సో అదేనండి. ఇక మేమైతే గిన పండుగ తర్వాత మంగళవారం రోజు అమ్మవార్లకి కోళ్ళను పెట్టుకుందాం అనుకున్నామండి. ఇంకా అందుకోసం అని చెప్పేసి మంగళవారం రోజు ఉదయాన్నే చీకట్లోనే లేచాను. లేచి ఇల్లు మొత్తం క్లీన్ చేసేసుకొని నేను తలస్నానం అది చేసేసుకొని ఇంకా మనం గుడికి కోళ్ళను పెట్టుకోవడానికి వెళ్తున్నాం కాబట్టి అమ్మవార్లకు అయితే గిన మనం బోనం కుండ అయితే వండుకోవాలి కదా. సో ఇంకా అందుకోసం అని చెప్పేసి ఒక 2 గిన్నెలు అయితే గిన్నె తీసుకున్నానండి. 2 చిన్న చెరువులు తీసుకున్నాను. మేము ఇద్దరు అమ్మవార్లకైతే ఒకటే రోజు పెట్టుకుంటున్నాం అనమాట. ఒక అమ్మవారు వచ్చేసి అంకాలమ్మ అమ్మవారికి, ఇంకా అలాగే సుంకులమ్మ గుడికి అయితే గిన వెళ్తున్నామండి. సో ఇంక అందుకోసం అని చెప్పేసి ఇంకా నేను 2 సెరవలలో కొన్ని బియ్యం అయితే తీసుకొని అలాగే కొన్ని పెసరపప్పు, పొట్టు పెసరపప్పు అనమాట. సో రెండు కలిపి కడిగేసి పెట్టేసుకున్నాను అనమాట. ఉప్పు అది ఏం వేయలేదండి. మనం అమ్మవారికి వండే బోనం కుండలో ఉప్పు వేయకూడదు అంటారు కదా, చప్పగానే ఉండాలి కాబట్టి ఉప్పు వేయకుండా ఊరికే కడిగి పెట్టేసి సరేసురు పెట్టేసి ఇంకా స్టవ్ అయితే కొంచెం పూజ చేసుకున్నామండి. మనం ఏదన్నా పండగలప్పుడు కానీ ఇట్లా దేవుడికి నైవేద్యం అది వండేటప్పుడు కంపల్సరిగా పసుపు అనేది కొద్దిగా పట్టించేస్తాను. స్టవ్కి పసుపు పట్టించేసి కుంకుమ బొట్లు పెట్టేసి ఇంకా అగ్నిదేవుడికి అయితే ఒక నమస్కారం చేసేసుకొని నైవేద్యం అయితే వండడం అయితే స్టార్ట్ చేస్తాను. సో అట్లనే ఇంకా ఆ పని అయితే పూర్తి చేశానండి. ఇంకా అది మనకు పొంగడం గింగడం ఏం జరగదు కదా, సరేసురు పెట్టుకున్నాం కాబట్టి చిన్న మంట పెట్టేసి ఇంకా నిన్న ఆ పని అయితే నేను చేసుకుంటున్నాను. పూజ దగ్గర మొత్తం అంతా కూడా దేవుడి దగ్గర పెట్టిన పూలు అన్నీ తీసేసి ఇంకా దేవుడి కుందులు అవి కొంచెం కడుక్కొని క్లీన్ చేసుకుందామని చెప్పేసి ఆ పని కూడా మొత్తం పూర్తి చేసుకున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి బోనం అయితే అయిపోయిందండి, రెడీ అయిపోయింది. ఇంకా బోనం అయిపోయిన తర్వాత కంకణాలు కట్టాలి కదా, బోనం కుండకు పసుపు అది పట్టించుకొని కంకణాలు కట్టాలి. అందుకోసం అని చెప్పేసి దారపు చెండు తీసుకొని దారం ఒక 5 పోగులు అయితే తీసుకున్నాను. 5 పోగునూలు పోసుకొని పసుపు తడిపేసి పసుపులో పట్టించేసుకొని దారం పోగులకి ఇంకా ఇలా తమలపాకు అలాగే ఒక పువ్వు అయితే కడుతున్నానండి. ఇవి పువ్వులు కట్టేటి వచ్చేసి కోళ్ళకండి, 2 కోళ్ళకు వచ్చేసి 2 కంకణాలు కట్టేస్తాను. ఇంకా ఉత్త బోనం కుండకైతే మాత్రం ఉత్త తమలపాకు మాత్రం కంకణాలు కట్టేశాను అనమాట. సో అది ఇంకా కంకణాలు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా బోనం కుండలు పూజించుకుంటున్నానండి. బాగా వేడిగా ఉందన్నమాట, అప్పుడే అయ్యింది కదా, కొంచెం వేడిగా ఉంది. ముందే పసుపు పట్టించేసి కూడా పెట్టిండొచ్చు, నేను ఇంకా అయిన తర్వాత పెడదాంలే అన్నట్లు ఫస్ట్ అయితే నైవేద్యం వండిన తర్వాత ఇంకా పెడుతున్నాను. ముందు పసుపు పట్టించాలా, ఫస్ట్ బోనం వండక ముందుకే పట్టించాలా, బోనం వండిన తర్వాత పట్టించొచ్చినా కొంచెం ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, నాకైతే తెలియదు. సో అట్లా అందుకనేసి ఎట్లా చేసినా ఒకటే కదా అన్నట్లు తర్వాత చేస్తున్నాను. ఇంకా రెండు బోనం కుండలకైతే ఇట్లా పసుపు కలుపుకొని మళ్ళీ పసుపు పట్టించేసి ఒక 5 బొట్లు అయితే పెట్టుకున్నాను అనమాట. చుట్టూతా పెట్టుకున్న తర్వాత కంకణాలు అయితే కట్టేస్తున్నాను. సో ఇంకా బోనం కుండలు కూడా రెడీ చేసుకున్నానండి. నేను ఇదల్లా చేసుకునేసరికి ఇంకా మా వారు పిల్లలు కూడా వాళ్ళు స్నానాలు అవి చేసి వాళ్ళు కూడా రెడీ అయిపోయారనమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా నేను పూజ అయితే కనుక మొత్తం అంతా రెడీ చేసుకున్నాను చూడండి. పూజ దగ్గర కూడా ఇంకా దీపారాధన చేసుకొని పూజ చేసుకుంటే ఇంకా బయలుదేరడమే అనమాట. కోళ్ళను కూడా పూజ చేసుకొని, నాకు ఇట్లాంటివి అయితే కనుక తెలియదండి పెద్దగా, నేను సింపుల్గా చిన్నగా చేసుకునేది కాబట్టి ఇంటి మటుకు నాకు తెలిసినంత వరకే నేను ఫాలో అయ్యి చేసుకుంటూ ఉంటానన్నమాట. తెలియకపోతే పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే మనం అడిగి తెలుసుకోవచ్చు, నాకు దానికి ఏం అభ్యంతరం లేదు. నాకు తెలియని పని ఏదైనా కూడా దేవుడి విషయంలో సొంతంగా చేసుకునేంత ధైర్యం మాత్రం అసలు చేయనండి. ఎందుకంటే మనం తెలిసి తెలియని పొరపాట్లు చేయకూడదు అంటారు కదా, తెలియనప్పుడు ఎవరినైనా పెద్దవాళ్ళని అడిగి తెలుసుకొని అయితే చేయొచ్చండి. ఇంకా నా విషయానికి వస్తే మాత్రం నేను అట్లా ఎవరినైనా ఏదైనా అడుగుదామన్నా అడిగి తెలుసుకునే దానికైనా నాకు చెప్పేదానికైనా మా ఇంట్లో అయితే కనుక ఎవరు పెద్దవాళ్ళు అనే వాళ్ళు ఎవరు లేరండి. సో అందుకోసం అని చెప్పేసి నేను భారం మొత్తం దేవుడి మీదనే వేసేసి నాకు తెలిసినంత వరకు మాత్రమే చేయడానికి ట్రై చేస్తాను. కానీ చేసేది చిన్న పూజ అయినా కానీ ప్రశాంతంగా చేసుకుంటానండి. ఇంకా పూజ మొత్తం అయిపోయిన తర్వాత కొద్దిసేపు అయితే కనుక దేవుడి ముందర కూర్చొని ఆ భగవంతుడితోటే మాట్లాడుకుంటానన్నమాట. అంటే ఏదైనా తెలుసో తెలియక ఏదైనా చిన్న చిన్న పొరపాటు జరిగి ఉంటే గిన ఇంకా నీదే భారం, నువ్వే క్షమించాలి, అర్థం చేసుకో, నా పరిస్థితి ఇది, నాకు శక్తి ఉన్న కాడికి పూజించుకున్నాను అని చెప్పేసి మనస్ఫూర్తిగా కొద్దిసేపు ఒక 4 మాటలు మాట్లాడుకుంటానండి. సో అది ఇంకా పూజ అయితే పూర్తి అయిపోయిన తర్వాత ఇండ్లు మొత్తం ఇట్లా సాంబ్రాణి ధూపం అయితే వేస్తున్నానండి. ఒక సాంబ్రాణివి కప్పు ధూపాలు ఉంటాయి కదా, సో అలాంటిది ఒక కప్పు ధూపం అయితే వెలిగించేసి ఇండ్లు మొత్తం కూడా ఇట్లా 4 మూలలు అయితే కనుక తిరుగుతానమాట. అంటే కొంచెం ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ లాగా ఉంటుంది, కొంచెం ప్రశాంతంగా ఉంటుందని చెప్పేసి ఇట్లా ధూపం అయితే వేసేస్తానమాట. సో అప్పుడప్పుడు వారానికి ఒకసారైనా వేసుకుంటే మంచిది కదా ధూపం అనేది, సో అట్లా వేసేస్తాను. ఇంక ఇక్కడైతే రెడీ అయిపోయామండి గుడికి వెళ్ళడానికి. ఇక్కడ నేను చూడండి ఈ చీర చాలా రోజులదండి, చాలా రోజులు అంటే చాలా ఏళ్ళదనమాట. నా చిన్న కొడుకు సంవత్సరం పిల్లోడు ఉన్నప్పుడు తీసుకున్న చీర అండి. దగ్గర దగ్గర ఇప్పుడు 15 ఏళ్ళు అయిపోయిందనమాట ఆ చీర అనేది. ఇప్పుడు చాలా రోజుల తర్వాత గుడికి వెళ్తున్నాను కదని చెప్పేసి కట్టుకున్నాను. సో అందుకోసం అని చెప్పేసి మళ్ళీ చూసుకుంటున్నాను అనమాట. కానీ నాకు చాలా బాగా నచ్చిన కలరు, చాలా ఇష్టమైన చీర కూడా అనమాట ఇది. నాకు మెరూన్ రెడ్ కానీ బ్లాక్ కానీ చాలా ఇష్టము కలర్స్లలో.
అందుకోసం అని చెప్పేసి మళ్ళీ చాలా రోజుల తర్వాత కట్టుకున్నాను కదా, ఆ రెండింటి కాంబినేషన్ అనేది ఇది వర్క్ శారీ అనమాట. అప్పుడు మా పెళ్ళైన కొత్తలోన కొంచెం వర్క్ చీరలు అంటే గిన బాగా ట్రెండీగా ఉండేటివి అనమాట. ఎక్కువ శాతం వర్క్ శారీస్ బాగా నడుస్తుండేటివి. ఆ టైంలో తీసుకున్న చీర అది. సో అప్పట్లో బాగానే కట్టుకున్నానులేండి. ఇంకా తర్వాత మళ్ళీ ఈ మధ్యకాలంలో చాలా రోజులు అయింది కట్టుకోక. ఇప్పుడు గుడికి వెళ్తున్నప్పుడు ఎందుకో కట్టుకోవాలనిపించేసి ఆ చీరే కట్టుకొని అందుకు కొంచెం అద్దంలో చూసుకుంటూ పిల్లలకి చెప్తున్నాను అనమాట, నువ్వు చిన్నగా ఉన్నప్పుడు తీసుకున్న చీర నాన్న ఇది అని చెప్పేసి. ఇంకా గుడికి అయితే గిన బయలుదేరామండి. ఇంటి దగ్గరే రెండు కోళ్ళని బాగా నీళ్ళతోటి కడిగేసి కంకణాలు కట్టేసి కొంచెం ఇంకా గుడికి అయితే బయలుదేరాము. ఇంకా పిల్లలు ఇద్దరు స్కూటీ మీద, నేను మా ఆయన పెద్ద బండి మీద అయితే కనుక నలుగురం వచ్చేసామన్నమాట, రెండు బండ్లు వేసుకొని. ఫస్ట్ అయితే అంకాలమ్మ గుడికి అయితే కనుక వచ్చినామండి. అంకాలమ్మ వచ్చేసి మాకు నంద్యాలకు దగ్గరలోనే ఎర్రగుంట్లలో అయితే గిన అమ్మవారి గుడి అయితే ఉందండి. మేము ఎప్పుడు అంకాలమ్మకి దర్శనం చేసుకోవాలన్నా, టెంకాయ కొట్టాలన్నా, కోడిని పెట్టుకోవాలన్నా కూడా అప్పుడప్పుడు పండగలకందు వస్తూ ఉంటాం కదా. సో కంపల్సరీ ఎర్రగుంట్లకే వచ్చేసి అమ్మవారిని అయితే దర్శనం చేసుకుంటుంటాం అనమాట. సో మాకి ఈ అమ్మవారు ఇంటి దేవత అంట. సో అది ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇక్కడికి వస్తాం అంకాలమ్మకైతే గిన. ఇంకా మేమైతే కనుక గుడికి వచ్చేసరికి గుడి అయితే కనుక తాళం వేసి ఉండిందండి. పొద్దున్నే పూజ అవి చేసేసుకొని ఆయన పూజ చేసిన ఆయన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తాళం వేసేసుకొని వెళ్ళిపోయినారు. ఇంకా ఏం చేస్తాం, మేము వచ్చేసరికి పెద్ద టైం ఏం కాలేదండి, 8:30 అంతే, 9 కూడా కాలేదు. సో ఆ టైంకే మేము వచ్చేసినాం కరెక్టు ఎర్రగుంట్లకి గుడి దగ్గరికి అయితే. కానీ ఆ టైంకే ఆయన తాళం అది వేసుకొని వెళ్ళిపోయినారు. మా దగ్గర ఫోన్ నెంబర్ ఉండిందిలేండి మా ఆయన కాడ, మేము అప్పుడప్పుడు ఎప్పుడైనా వెళ్తూ ఉంటాం కాబట్టి ఫోన్ నెంబర్ ఖచ్చితంగా తీసుకున్నాం అనమాట. ఇంకా ఫోన్ చేస్తే ఆయన వస్తున్నాను, ఒక 5 నిమిషాలు దగ్గరలోనే ఉన్నానులేండి వస్తున్నా అని చెప్పేసి పాపం వెంటనే వచ్చినారనమాట. సో ఇంకా వచ్చిన తర్వాత తాళం అది తీసేసి ఇంక మనం గుళ్ళేకి వెళ్ళి అమ్మవారికి అయితే కనుక మనం తీసుకువెళ్ళినవన్నీ కూడా పెట్టేసి, నేను ఇంకా దీపం వెలిగించడానికి ఒత్తులు, నూనె అన్నీ తీసుకెళ్ళి ఉంటాం కదా, పూలు పండ్లు నిమ్మకాయలు అందుకు. సో అన్నీ కూడా అక్కడ పెట్టేసి పూజ అయితే చేసుకుంటాము. అక్కడ ఏంటంటే ఆయన స్వామివారు ఉంటారు కదా, ఆయన మనతోటి అన్నీ పెట్టిస్తారండి. పాపం ఆయన ఏమి ఉడక చేయరు, ఆయన ఉండి అన్నీ మీరే పెట్టండి లేమ్మ, అంత దూరం నుంచి వచ్చినారు కదా, మీ చేతులతో మీరే పెట్టేసి బాగా మనస్ఫూర్తిగా ప్రశాంతంగా పూజ అనేది చేసుకొని అమ్మవారిని చూసుకోండి అని చెప్పేసి చెప్తారు. ఎప్పుడు వెళ్ళినా ఇంతేనండి, ఇప్పుడనే కాదు. సో అట్లా ఇంకా అందుకోసమే అది కూడా మనకు కొంచెం మంచిగా అనిపిస్తుంది కదా, మన చేతులతో అమ్మవారికి ఏదైనా పూలు పెట్టి పండ్లు పెట్టేసి. గర్భగుళ్ళలో సామాన్యంగా వెళ్ళిన భక్తులతోటి ఎవరు ఏది కూడా పెట్టించడం చేయడం అనేది చేయరు కదా, కానీ అక్కడైతే అట్లా ఏం లేదండి. ఆయన ఎప్పుడు మేము వెళ్ళినా కూడా మా చేతి ఇట్లా అన్నీ చేపిస్తారనమాట. సో అది కొంచెం నాకు మంచిగా అనిపిస్తుంది. సో వీడియోలో కూడా మీరు చూస్తే మీకు తెలుస్తుంది. ఇంకా ఫస్ట్ ఆయన హారతి అయితే ఆయన ఇచ్చారనమాట. తర్వాత ఇంకా మళ్ళీ నన్ను కూడా మీరు కూడా కొద్దిగా అట్లా చూపియండి అమ్మవారికి హారతి అని అంటే ఇంకా నేను చూపించేసి హారతి అనేది తీసుకున్నాము. సో ఇంకా ఇక్కడ పూజ అయితే అయిపోయిందండి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలు ఇద్దరు వెళ్ళేసి గుడి ముందర అయితే కనుక కోళ్ళను పెట్టించుకోవడానికి కొంచెం టైం పట్టిందనమాట. కోడిని కోపించుకోవడానికి. అంటే కోళ్ళను కోసే వాళ్ళు ఉంటారు కదా, సాయిబులు ఉంటారు కదా. సో ఆయన వచ్చేదానికి అర్ధగంట టైం చేసినాడండి. ఒక 3-4 సార్లు ఫోన్ చేసి ఉంటాము. ఆయన ఏదో పొలం దగ్గరికి వెళ్ళాను, చేను దగ్గరికి వెళ్ళాను అని చెప్పేసి వస్తున్నా వస్తున్నా అని ఒక అర్ధగంట టైం చేసినారనమాట. సో ఇంకా ఎట్లయితేనేమి వెయిట్ చేసి ఉండి మనం కోడిని అయితే పెట్టుకొని అక్కడ నుంచి వచ్చాము. వస్తూ వస్తూనే నంద్యాలలో ఎంటర్ అయితేనే మేము ఇంటికి వచ్చే ముందరనే అమ్మవారు సుంకులమ్మ గుడి కూడా మాకు ఇంటికి దగ్గరలోనే అని చెప్పాను కదా. సో ఇంకా ఒకటేసారి నేను రెండు బోనం కుండలు ఒకేసారి తీసుకుపోయింటి. మా ఆయన అట్నే చెప్పినారు, వచ్చేటప్పుడే ఇంకా ఎర్రగుంట్ల నుంచి వచ్చేటప్పుడే ఇంకా సుంకులమ్మ గుడిక పెట్టుకుందాము, ఒకటేసారి మళ్ళీ ఇంటికి వచ్చి పోవడం అంటే లేట్ అవుతుందని అంటే ఇంకా సరే అని చెప్పేసి అట్లనే తీసుకెళ్ళింటి నేను బోనం కుండలు. ఇంకా వస్తూ వస్తూ సుంకులమ్మ గుడికి వెళ్ళి అక్కడ కూడా కోడిని అయితే పెట్టించుకున్నాం. కానీ సుంకులమ్మ గుడి దగ్గర మాత్రం జనాలు చూడండి బాగున్నారనమాట. అందులో మంగళవారం కావడంతో చాలా మంది కోళ్ళను పెట్టుకునేటోళ్ళు, కొంచెం పొట్టేళ్ళని పెట్టుకునే వాళ్ళు కూడా వచ్చి ఉన్నారనమాట. గుళ్ళో అయితే ఫుల్ రష్ ఉన్నారు. దర్శనానికి కొంచెం టైం పట్టింది. అక్కడ ఏం పెద్దగా వీడియో అయితే తీసుకోలేకపోయాను. ఇంకా గుళ్ళో అమ్మవారికి బోనం సమర్పించేసి కొంచెం కోడిని అది చూపించేసుకొని పూజ చేసుకొని టెంకాయ కొట్టుకొని బయటకు వస్తే మనకు గుడి బయట పక్కనే కోళ్ళని అయితే కోస్తున్నారు అనమాట. ఇంకా పిల్లలు ఇద్దరైతే వెళ్ళి పక్కన కోడిని అయితే కోపించుకొని తీసుకొచ్చారు. ఇంకా మనకు ఒక తల మాత్రం ఇస్తారనమాట. అక్కడ కోసిన తర్వాత ఆ తలను తీసుకొచ్చి మనం అమ్మవారి ఎదురుగా గుడి బయటే అనమాట, అమ్మవారికి ఎదురుగా పెట్టేసి నీళ్ళు అనేది వారపోసేసి ఇంకా అక్కడ దండం పెట్టుకొని వచ్చేస్తాము. సో అది ఇంకా గుడి దగ్గర అయితే పూజ అయితే అయిపోయిందండి రెండు గుళ్ళ దగ్గర. ఇంకా ఇంటికి అయితే వచ్చిన తర్వాత ఇంకా మా వారును చిన్నోడు ఇద్దరు వెళ్ళి కోళ్ళను రెండు కూడా చికెన్ సెంటర్ దగ్గరకు తీసుకెళ్ళి కోపించుకొచ్చారనమాట. అంటే డ్రెస్సింగ్ చేయించేసి కాల్పిచ్చేసి కోపించుకొచ్చారు. నేను ఇక్కడ చూస్తున్నాను, మా వారు ఏమంటున్నారంటే రెండు కోళ్ళు కలిపి ఒక 2 కేజీల పైనే పడి ఉంటుందిలే అని చెప్పి చెప్తున్నారు. దగ్గర దగ్గర 2 కేజీల పైన కాకపోయినా 2 కిలోలు అయితే వచ్చిందండి. మేము చిన్న చిన్న కోళ్ళే లేండి, మరీ పెద్ద కోళ్ళేం కాదు. కోళ్ళు అయితే విపరీతమైన రేట్లు ఉన్నాయి. ఎందుకంటే కొంచెం పండగ కదా, ఇప్పుడు అందరూ అమ్మవారికి పెట్టుకోవడానికి కోళ్ళను తీసుకుంటారు కాబట్టి నాటుకోళ్ళు మాత్రం చాలా రేట్ అయితే చెప్తున్నారనమాట బయట. అసలు నేనైతే ఇంకా వద్దని చెప్పినాను మా ఆయనకి, ఎందుకంటే ఇంత రేటు ఉన్నప్పుడు ఏం పెట్టుకుంటాము, ఏం వద్దులేండి. కనీసం అంటే కేజీ పడే కోడే 1500 1600 చెప్తున్నారనమాట, 1300 అట్లా. అంత రేటు పెట్టేసి ఏమంతా అవసరం లేదు, నిదానంగా మళ్ళీ ఇంకొకసారి పెట్టుకుందాంలే, ఈ 2 నెలలు అయిపోని ఎప్పుడైనా పెట్టుకోవచ్చు అని చెప్పేసి అన్నా కూడా మా ఆయన చిన్నోడు వినలేదనమాట. లేదు ఇప్పుడే పెట్టుకోవాలి అని చెప్పేసి ఇంకా వాళ్ళే వెళ్ళి తెచ్చుకున్నారనమాట. ఇంకా పనిలో పని అయిపోని పండగలోనే అనేసి. సో అట్లా ఇక రెండు కోళ్ళు డ్రెస్సింగ్ చేపించి మొత్తం కాల్పించి కొట్టేపించుకునేసరికి కూర వచ్చేసి మనకి ఒక 2 కిలోల పైన అయితే వచ్చిందండి. ఇంకా నేనైతే గిన మొత్తం అంతా బాగా కూడా ఒక 2 సార్లు అయితే బాగా శుభ్రంగా కడిగేసినానండి. దాంట్లో కొంచెం వాళ్ళు ఏం చేసినారంటే పండగ అందులోనూ ఎక్కువ చికెన్ సెంటర్లో కోళ్ళను పెట్టుకున్న వాళ్ళే కోళ్ళను కోపించుకోవడానికి వచ్చినారంట. జనాలు ఎక్కువ ఉండడంతో కొంచెం స్పీడ్ స్పీడ్గా తొందర తొందరగా కొట్టేపియడంలో వాళ్ళు కాల్చడం కూడా కొంచెం ఈకలు అవి తీయలేదన్నమాట అక్కడక్కడ. నాకు కొంచెం టైం పట్టింది దాన్ని క్లీన్ చేయడానికి. అన్నీ తీసేసి ఒక్కొక్క ముక్క చూసి కొంచెం శుభ్రంగా చేసుకోవాలండి. మనం వాళ్ళ మీద నమ్మకంతో ఎట్లా పడితే అట్లా తీసేసుకొని వండుకోలేం కదా. సో అందుకని చెప్పేసి నేను మళ్ళీ కొంచెం బాగా నిదానంగా చూసుకొని అంతా బాగా క్లీన్గా ఒక 2 సార్లు అయితే కడిగేసాను అనమాట. ఒక కల్లుప్పు అనేది వేసేసి కొంచెం బాగా నీట్గా కడిగేసి, ఇది మాకు అంతా ఒకేసారి అయిపోదు కదండి, అంత కూర 2 కిలోల కూర తినడం అనేది కొంచెం కష్టం, మాకు ఒక రోజుకి అయిపోదు. అందుకని చెప్పేసి ఇట్లా 2 గిన్నెలకైతే తీసాను అనమాట. ఒక పెద్ద గిన్నెలో వేసింది వచ్చేసి ఈరోజే చేసుకుందాము, ఇంకా అవతల చిన్న గిన్నెలో ఒక కిలోకి కొంచెం తక్కువగానే తీసానులేండి, మరుసటి రోజు వండొచ్చు అని చెప్పేసి కొంచెం ఉప్పు పసుపు వేసేసి అవుట్కేసి ఫ్రిడ్జ్లో పెడదామన్నట్లు అది సపరేట్ వేసాను. ఇది వచ్చేసి పెద్ద గిన్నెలో తీసింది అయితే కనుక ఈరోజు కొంచెం వండుకోవాలి అని చెప్పేసి తీసింది. ఇంకా మా ఆయన వచ్చేసి నాటుకోడి కొంచెం బాగా పులుసు అయితే పెట్టమన్నారనమాట. బాగుంటుంది పులుసు అయితే బాగుంటుంది, నాటుకోడి పులుసు పెట్టమని చెప్పినారు. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా నేను ఫస్ట్ అయితే ఉప్పు పసుపు వేసేసి కొద్దిగా ఆయిల్ అయితే వేసేసి ఇంకా రెండు కూడా రెండు పొయ్యిల మీద వేసేసినాను. ఇక్కడ మసాలా కూడా అన్నీ ఒలిచి పెట్టుకున్నాను అనమాట. అల్లం వెల్లుల్లి, ఇంకా ఉల్లిగడ్డ, కొంచెం కొబ్బరి పొడి అయితే కనుక ఆల్రెడీ మిక్సీకి అయితే పట్టి పెట్టున్నాను. కొత్తిమీర అది కూడా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇంకా ఇవి ఓన్లీ గ్రైండ్ చేసుకోవడమే, మిక్సీ పట్టుకోవడమే పేస్ట్ అనేది. సో ఇంకా మధ్యాహ్నం అన్నంకి వచ్చేసి నేను ఏం చేస్తున్నానంటే కలర్ రైస్ చేద్దాం అనుకున్నాను. సో ఇంకా కలర్ రైస్ కోసం కూడా కావాల్సినవన్నీ కూడా రెడీ చేసుకున్నానండి. అన్నంలోకి వేసుకునే మనం బిర్యానీ మసాలా దినుసులు ఉంటాయి కదా, షాజీరా, చెక్క, లవంగ, యాలుక, బిర్యానీ ఆకు, కసూరి మేతి ఇట్లాంటివన్నీ కూడా రెడీ చేసుకున్నా. ఇంకా పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, ఇంకా ఉల్లిపాయలు అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా అట్లనే కలర్ రైస్కి కావాల్సిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మిక్సీకి వేసి పెట్టుకున్నాను. ఇంకా నాటుకోడి కూరలోకి కావాల్సిన మసాలా కూడా రెడీ చేసి పెట్టుకున్నానండి. మొత్తం అన్నీ కూడా మిక్సీకి పట్టేసి రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఇంకొక పక్క వచ్చేసి అన్నానికి కూడా పెట్టేసుకున్నాను అనమాట స్టవ్ మీద. ఇంకా ఈ పక్క అయితే కనుక చికెన్ అయితే ఉడికిపోయిందండి. చాలా అంటే చాలా తొందరగా ఉడికిపోయిందండి. నిజంగా నేను అసలు నాటుకోడి కదా ఉడుకుతూ ఉందో లేదో చాలాసేపు టైం పడుతుంది అనుకున్నా, కానీ అంత టైం ఏం తీసుకోలేదు, కొంచెం తొందరగానే ఉడికిపోయింది. చూడండి, ముక్క పట్టుకుంటే అట్లా చిరిగిపోతుంది, మీకు చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది ఎంత మెత్తగా ఉడికిందనేది. ఇంకా అందుకని చెప్పేసి మసాలా పట్టినాం కదా మనం, ఆ మసాలా కూడా వేసేసుకుంటున్నాను. నేనైతే మసాలా అంతా వేయలేదండి, నేను ఎక్కువ మసాలా పట్టున్నాను అనమాట, చికెన్ ఎక్కువగా ఉంది కదా అని చెప్పేసి. అందుకని సగం చికెన్కి కావాల్సినంత మటుకు వేసుకున్నాను. నేను వండుతున్న కూరకి ఎంతవరకు కావాలో అంతవరకు మసాలా వేసేసాను. తర్వాత కారం వచ్చేసి ఒక 3 స్పూన్లు అయితే వేస్తున్నానండి. ఎందుకంటే కొంచెం నాటుకోడి పులుసు అనుకున్నాం కదా, దానికి కొంచెం కారం ఎక్కువనే పడుతుంది, కొంచెం కారంగా ఉంటే బాగుంటుంది కాబట్టి ఒక 3 స్పూన్లు అయితే వేసాను.
అందులోనూ మేము ఇంట్లో ఆడించుకున్న కారం పొడి కాబట్టి కొంచెం కారం ఎక్కువనే ఉందండి. అయినా కానీ 3 స్పూన్లు వేసాను. పులుసు పెడితే అంత మంట ఏం అనిపించదని చెప్పేసి. ఇంకా తర్వాత ఒక పెద్ద ఒక స్పూన్ పైన ధనియాల పొడి కూడా వేసుకొని, ఇంకా అలాగే కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకున్నాను. సో ఇవన్నీ వేసి కొంచెం బాగా మిక్స్ చేసేసి నీళ్ళు అనేది ఇప్పుడే ఏం వేయనండి. ఎందుకంటే కొంచెం కారం, మిరియాల పొడి, మసాలా అనేది ముక్కకు బాగా పట్టాలని చెప్పేసి మసాలా వేసినప్పుడు ఎప్పుడే కానీ వెంటనే నీళ్ళు అయితే వేయను. ఎందుకంటే ముక్క అనేది చప్పబడిపోతుంది అనమాట, ఉప్పు కారం పట్టుకోదు ముక్కకి. అందుకని చెప్పేసి ఇంకా ఫస్ట్ ఒక చిన్న మంట పెట్టేసి దాన్ని మగ్గించిన తర్వాత మనకు కావాల్సిన వరకు పులుసు అనేది వేసుకోవచ్చు. అందుకని చికెన్ వచ్చేసి పక్కన స్టవ్ మీదకి మార్చేసాను. ఈ పక్కకు వచ్చేసి పెద్ద పొయ్యి మీద రైస్ పెట్టుకుందామని చెప్పేసి కలర్ రైస్కి అయితే గిన్నె పెట్టేసి ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. ఇంకా తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత పక్కన ప్లేట్లో పెట్టుకున్న షాయి జీరా, బిర్యానీ ఆకు, ఈ చెక్క, లవంగ, యాలుక ఇవన్నీ రాతి పువ్వు, మరాఠీ మగ్గ ఉంటాయి కదా, సో అవన్నీ వేసేసి తర్వాత తరిగి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసానండి. ఇంకా ఈ ఉల్లిపాయలు మగ్గడానికి కొంచెం టైం పడుతుంది కదా, సో కొంచెం తొందరగా మగ్గాలంటే మనం కొద్దిగా సాల్ట్ వేసుకున్నామంటే గిన ఉల్లిపాయలు అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ లేక వస్తాయన్నమాట, తొందరగా మగ్గిపోతాయి. ఇంకా ఇవి వేగేలోపు ఒక పక్క చికెన్లోకి కొద్దిగా పులుసు మనం అనుకున్నాం కదా, నాటుకోడి పులుసు పెట్టాలని, సో దానికి కావాల్సినంత ఎసురు అయితే కనుక వేసుకుంటున్నాను అనమాట. సో ఇంకా కర్రీ అయితే కనుక రెడీ అయిపోయిందండి. దాంట్లో మనం వేసేది ఏమీ లేదు, అన్నీ వేసేసుకున్నాము. ఈ పక్క అన్నం అయితే చూస్తున్నాను. ఇంకా ఉల్లిపాయలు అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి కదా, సో ఇంకా పచ్చిమిర్చి, తరిగి పెట్టిన కొత్తిమీర, పుదీనా అనేది వేసేసి అవి మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్లు అయితే వేసాను. తర్వాత కొంచెం అంతా చెక్క లవంగ పొడి, కొద్దిగా జాజికాయ పొడి, అలాగే ఇంకా కొద్దిగా బాద్షా గరం మసాలా ఉంటుంది కదా, సో అది కూడా వేసేసుకొని కొంచెం బాగా మసాలా అనేది మాడకుండా వేయించుకోవడానికి మనకు పెరుగు అయితే బాగా యూజ్ అవుతుందండి. నేను నీళ్ళు అయితే వేయను అనమాట. ఏం వేయకుండా ఒట్టిగా అయితే కనుక మసాలా అడుగు పట్టేస్తుంది, గిన్నెకి మాడిపోతుంది. సో అందుకోసం నేను ఖచ్చితంగా అన్నం లేక కూడా ఒక 2 గరిటెలు పెరుగు అయితే వేసుకొని మసాలా అంతా కూడా బాగా మగ్గిస్తాను అనమాట, మీడియం మంట పెట్టుకొని. సో అది మీరు కూడా ఎవరైనా రైస్లో కూడా పెరుగు అనేది వేసి చూడండి, టేస్ట్ బాగుంటుంది, అన్నం కూడా మంచిగా వస్తుందన్నమాట, పుల్లలు పుల్లలుగా అసలుకి బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎవరికైనా తెలిసి ఆల్రెడీ కామెంట్ చేయండి, మీరు ఇట్లనే చేస్తారా అనేది కూడా కలర్ రైస్ కానీ. సో అది ఒట్టి కలర్ రైస్కైనా కూడా పలావ్ అన్నానికైనా కూడా ఒక 2 గంటలు పెరుగు వేసుకున్నామంటే బాగుంటుందన్నమాట. సో నేనైతే ఖచ్చితంగా వేస్తాను, అదే మీతో షేర్ చేసుకుంటున్నా. సో ఇంక ఈలోపు మసాలా మగ్గేలోపు ఇక్కడ కర్రీలోకి ఆయిల్ వేయలేదనమాట. సో ఆయిల్ అయితే నేను లాస్ట్లో వేసాను, ఒక 2 గంటలు నూనె అనేది వేసేసి ఇంకా చిన్న మంట అయితే పెట్టేశానండి. మనకు అన్నం అయ్యే వరకు ఆ చిన్న మంట మీద చికెన్ అయితే ఉడుకుతూ ఉంటుందని చెప్పేసి పెట్టేశాను. ఆల్రెడీ ఉడికిపోయింది ముక్క, పెద్దగా ఉడకాల్సిన పని ఏం లేదు కాబట్టి చిన్న మంట పెట్టేశాను అంతే.
ఇక్కడ మసాలా అంతా కూడా మగ్గిపోయింది. నేను తీసుకున్న బియ్యంకి తగినట్లు ఎసురు అయితే నేను అన్నానికి వేసుకుంటున్నాను. ఏం లేదండి, పాత బియ్యం కాబట్టి ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాసు కొంచెం ఎక్కువ అనమాట. రెండు పూర్తి వేయను, 1.5 కంటే కొద్దిగా ఎక్కువతో గ్లాస్ వాటర్ అయితే తీసుకుంటాను అనమాట. సో అట్లా 2 గ్లాసులకి కొద్దిగా తక్కువ వాటర్ తీసుకుంటే సరిపోతుంది, అన్నం పొడి పొడిగా బాగా వస్తుంది. సో ఇంకా ఎసురు వేసిన తర్వాత అన్నానికి సరిపోయేంత సాల్ట్ అనేది వేసేసుకున్నాను. నేను ఈ మధ్య పింక్ సాల్ట్ వాడుతున్నానండి. ఈ పింక్ సాల్ట్ కొంచెం మంచిదని అంటున్నారు కదా, సో అందుకు తెలిసిన వాళ్ళ దగ్గర అయితే కనుక తీసుకున్నాను అనమాట. ఈ కొత్తగా వాడుతున్నాను, ఇంతకుముందు ఎప్పుడు నాకు పింక్ సాల్ట్ గురించి అయితే తెలియదు. సో అది చెప్తున్నా. సో సాల్ట్ అయితే బాగుంది, నార్మల్ మన ఉప్పు టేస్టే ఉందన్నమాట, తేడా ఏమీ లేదు. సో అది ఇక్కడైతే కర్రీ రెడీ అయిపోయిందండి. రైస్ కూడా నేను వీడియో క్లిప్ అనేది మిస్ అయిందనమాట, ఎసురులేకి బియ్యం వేయడము. సో ఇంకా రైస్ కూడా అయిపోయింది, పక్కన కర్రీ కూడా రెడీ అయిపోయింది చూడండి. ఇంకా ఒక పక్క అయితే కనుక నేను మా వారి కోసము జొన్న రొట్టె కోసం పిండి తడిపి పెట్టినాను. ఇంకొక పక్క సీరియల్స్ చూస్తున్నా, ఇక్కడ పక్కన ట్యాబ్లో సీరియల్ చూస్తూ ఉన్నా అనమాట. 2 రోజుల నుంచి సీరియల్ చూడలేదు, అందుకోసమని ట్యాబ్ పెట్టేసి హాట్స్టార్లో సీరియల్స్ చూస్తూ వంట అయితే చేసుకుంటున్నాను అనమాట. సో నా కొడుకు వచ్చి అదే అంటున్నాడు, బాబో నీ పనే బాగుంది, పక్కన సీరియల్స్ చూసుకుంటూ వంట చేస్తున్నావా అది అని చెప్పి వాడు నన్ను కామెంట్ చేస్తున్నాడు. సో అది ఇంకా రొట్టె అయితే కాల్చిన తర్వాత కొంచెం పడుకోవాలని చెప్పేసి అయితే అంటున్నాను అనమాట. ఎందుకంటే ఎండలు బాగున్నాయి కదా, చీకట్లో లేసేసరికి గుడికి అంతా వెళ్ళేసి వచ్చి ఈ పొయ్యి దగ్గర ఈ వేడికి వంట చేసేసరికి బాగా తలకాయ అయితే బాగా వస్తుందండి, తలనొప్పి వచ్చేసింది. నాకు కొంచెం మైగ్రేన్ అయితే ఉందండి. ఎండాకాలం కొంచెం అసలుకి చిన్న ఏదన్నా టెన్షన్ అయినా, ఎండకు బయటికి పోయి వచ్చినా, ఏదైనా కొద్దిగా ఎక్కువ పని చేసినట్లు అనిపించినా కూడా ఇంట్లో పనైనా కొద్దిగా తలనొప్పి అయితే వస్తుందన్నమాట. సో అది సో వీడియో అయితే ఇంతేనండి. ఇంకా రైస్ రెడీ అయిపోయింది, కర్రీ రెడీ అయిపోయింది, మా వారికి జొన్న రొట్టె కూడా రెడీ అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం భోంచేస్తే కొద్దిసేపు రెస్ట్ తీసుకోవచ్చు అనుకున్నాను. సో అంతే. సో మీరు కూడా ఈ పండగలో, ఈ ఉగాది పండగ సీజన్లోన ఎంతమంది అమ్మవార్లకి మొక్కుబళ్ళు చెల్లించుకున్నారంటే పొట్టేళ్ళను పెట్టుకోవడం కానీ కోళ్ళను పెట్టుకోవడం కానీ ప్రతి ఒక్కరం అయితే చేస్తూ ఉంటాం కదా. సో పెద్దగా పొట్టేళ్ళను పెట్టుకొని గ్రాండ్గా కాకపోయినా సింపుల్గా ఇంటి మటుకు ఇట్లా కోళ్ళను అనేది కూడా పెట్టుకోవడం చేసుకుంటున్నాం కాబట్టి సో ఎంతమంది పెట్టుకున్నారు కామెంట్ చేసి నాతో షేర్ చేసుకోండి. సో ఈ వీడియో అయితే ఇంతేనండి. మీ అందరికీ నచ్చిందనేసి అయితే అనుకుంటున్నాను వ్లాగ్. సో వ్లాగ్స్ ఎట్లా ఉంటున్నాయి ఏంటనేది కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చింటే మన ఛానల్కు, సో ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి అబ్బా కొంచెం. అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.